నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం, చెన్నపల్లిపాలెం గ్రామాల్లోని వైసీపీ కుటుంబాలు తేలుమేటి ఉదయ్ ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారందరూ మాజీ మంత్రి సోమిరెడ్డి తనయుడు యువనేత సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీ ప్రభుత్వంపై విసిగిపోయిన ప్రజలు టీడీపీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీలో చేరడం శుభపరిణామమని సోమిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా తేలిమేటి ఉదయ్ మాట్లాడుతూ తాము మాజీ మంత్రి సోమిరెడ్డి విజయం కోసం సమైక్యంగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, సాగునీటి సంఘం మాజీ అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, టీడీపీ సీనియర్ నాయకులు కావల్రెడ్డి, శ్యాంసుందర్రెడ్డి, బైనబోయిన శ్రీనివాసులు, రవీంద్ర, రమేష్, తేలిమేటి సోదరులు పాల్గొన్నారు.
తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ నుంచి వీరబోయిన గంగాధర్ యాదవ్ గారి నాయకత్వంలో మహాలక్ష్మీపురం గ్రామంలో హరిజనవాడ నుంచి తేలిమేటి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో 30 మందికి పైన గతంలో వాళ్ళు వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి నాయకత్వం కావాలని, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యి మంత్రి కావాలని, చంద్రమోహన్ రెడ్డి చేసే అభివృద్ధి పనులు చూసి సంతోషపడి వైసీపీ వీడి వీళ్ళందరూ కలిసి తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడానికి రావడం జరిగింది. వీళ్ళందరూ కలిసి భారీ ఎత్తున చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించేదానికి వాళ్ళ శాయశక్తుల కొంత కృషి చేస్తారని మాకు వాళ్ళు చెప్పడం జరిగింది. మేమందరం కలిసి వాళ్ళను కూడా మా పార్టీలోకి ఆహ్వానించి మేమందరం కలిసి చంద్రమోహన్ రెడ్డి కాడికి పోయి వాళ్ళకందరికీ కండువాలు ఇప్పించి వాళ్ళని పార్టీలకు ఆహ్వానించి జయప్రదం చేసిందిగా కోరుతున్నాం.
నుంచి మేము కోడూరు పంచాయతీ బిట్టు 1లో మేము దాదాపు 10 సంవత్సరాల నుంచి వైసీపీలో కొనసాగుతున్నాము. వైసీపీలో కొనసాగిన తర్వాత మాకు కొన్ని అన్యాయాలు చేశారు. అన్యాయాలు చేసి మమ్మల్ని పార్టీలో మేము 10 సంవత్సరాలుగా కనిపించుకొని ఉన్నా కూడా మమ్మల్ని ఏదో చేయాలని చెప్పి చూశారు. తర్వాత మేము టీడీపీ పార్టీలో చేరాలని గంగాధరన్న ఆధ్వర్యంలో సేనన్న, పరంధామన్న, జానకిరామన్న వీళ్ళందరినీ సహకరించి వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరూ మమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించారు. వాళ్ళందరి ద్వారా మేము పార్టీకి కొనసాగుతామని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే గెలుచుకుంటాము. పైన చంద్రబాబు నాయుడు సీఎంగా అవ్వాలని కోరుకుంటూ మేము ఈరోజు భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డితో మేము ఈ అది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.